పట్టాలు సిపి ల్యాండ్ పట్టాలు మాకు న్యాయం కావాలి. సిపి ల్యాండ్ పట్టాలు సిపి ల్యాండ్ పట్టాలు మాకు న్యాయం కావాలి. న్యాయం కావాలి.
అభివృద్ధి కోసం కేటాయించిన స్థలాన్ని ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి వీలు లేదు. అభివృద్ధి కేటాయించిన ఇళ్ల స్థలాన్ని ఇళ్ల స్థలాలు కేటాయించిన వీలు లేదు. అభివృద్ధికి కేటాయించిన స్థలాన్ని ఇళ్ల స్థలాలకు ఇవ్వడం వీలు లేదు. అభివృద్ధి కేటాయించిన స్థలాన్ని ఇళ్ల స్థలాలకు ఇవ్వడం వీలు లేదు. అభివృద్ధి కేటాయించిన ఇళ్ల స్థలాన్ని స్థలాలు కేటా.
నమస్తే అండి. మేము ఇలాగ ఇక్కడ మరి ఈ స్థలాలు మాకు అందరికీ మేము అప్పుడు ఈ పితాని సత్యనారాయణ గారి హయాంలో ఉన్నప్పుడు ఈ స్థలాలు మాకు ఇచ్చారండి. మేము ఇక్కడ ఇల్లులు అవి కట్టుకున్నామండి. ఈ కట్టుకున్నప్పుడు మాకు కొంచెం స్థలం ఇక్కడ కేటాయించారండి. ఇక్కడ ఈ స్థలాలు గల వాళ్ళకి అందరికీ ఏదో కమిటీ వాళ్ళు పిల్లలకి ఏదో ఈ స్కూల్ కానీ వాటికని కొంచెం స్థలం మినాయించారండి.
కమిటీ వాళ్ళకి అదే పార్కింగ్ పార్కింగ్ కింద పార్కింగ్ కింద
ఆ స్థలాన్ని ఇప్పుడు వైఎస్ఆర్ సిపి పార్టీ వాళ్ళు
నాయకులు.
నాయకులు
నాయకులు దాన్ని మరి పట్టాలు ఇవ్వాల, పట్టాల కింద తీసుకుంటామని ఆక్రమించుతున్నారండి.
ఇచ్చేసారు. లేని పట్టాలు పుట్టించి.
దీనికి ఎలాంటి కూడా ఎలాంటిది కూడా జరగకోకుండా మాకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నామండి. ఈ స్థలం మట్టికి ఈ ఇక్కడ ఉన్న ఇళ్ళ ఇళ్ళకి సంబంధించింది కాగా ఉండాలి తప్పగానండి, ఇది అమ్ముకుంటాకి కుదరదు. అందుకు మేము అందరం కూడా న్యాయం చేయాలని అడుగుతున్నామండి.
గారు హయాంలో మాకు రెండు వందల పదిహేడు పట్టాలు ఇచ్చారండి ఈ కాలనీలోను. కొంత స్థలానికి అంగన్వాడికి నీళ్ళ ట్యాంక్ అని తీశారని కేటాయించారు. అది ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు పదిహేడు పంతొమ్మిది పట్టాలు పుట్టించండి ఇళ్ల స్థలాలకి ఇట్టకి చేశారండి. అదైతే కనుక మాకు ఇళ్ల స్థలాలకు కాకుండా ఇప్పుడు దీనికి అంగన్వాడికి నీళ్ళ ట్యాంక్కి మాకు ఆ స్థలం కావాలని మేము పోరా పోరాడుతున్నామండి.
పిల్లల స్కూల్కి, అంగన్వాడికి, స్టా పిల్లలు ఆడుకోవటానికి, ఏమైనా పిల్లలు చేసుకోవటానికి
ఆడుకోవటానికి మరి ఇబ్బంది పడిపోతారు
మాకు న్యాయం కావాలండి.
అన్నట్టుగా మాకు కేటాయించిన స్థలం కేటాయించినట్టుగా
చేస్తేను
దీంట్లో
ఉండించాలి.
ఉండించాలి.
ఇళ్ల స్థలాలు ఇట్టడానికి కుదరదండి.
అంతేగాని ఇళ్ల స్థలాలు పంచడానికి కుదరదు. ఇది
అదండి, దొంగ పట్టాలో పుట్టించారండి.
దొంగ పట్ట కాగితాల మీద ఇస్తా కుదరదు.
ఎంఆర్రావు గారు కూడా ఉన్నారండి దీంట్లోనూ. పాత ఎంఆర్రావు గారు మారిపోయారు. మేము ఎంఆర్ ఆఫీస్ కూడా వెళ్ళామండి నిన్న. అదండి, మీరు న్యాయం చేయాలని మేము అందరం ఆడవాళ్ళం అందరం పోరాడుతున్నామండి. రేపన్న రోజున పిల్లల కోసం అండి, అందరి పిల్లలకి రెండు వందల పదిహేడు పట్టాలండి ఇది ఈ కాలనీలు అంతానే. అదండి, ఐదు సంవత్సరాలు అయిందని మేము ఇల్లులు కట్టుకుని అప్పటి నుంచి రానోళ్ళు ఇప్పుడు వచ్చి ఇళ్ల స్థలాలని పట్టాలు ఇచ్చి ఇప్పుడు కేటాయించారండి ఇక్కడ.
కేటాయించి.
అప్పుడు అడిగితేనేమో మీకు మీ పిల్లలకే ఉంటుందమ్మా.
అదండి, మాకు న్యాయం చేయాలని వైసీపీ నాయకులు జగన్ గారు ప్రభుత్వంలో అండి ఏళ్ళు కబ్జా చేసి పట్టాలు దొంగ పట్టాలు పుట్టించి వాళ్ళు అమ్ముకుంటున్నారండి. అందుకని ఆ పట్టాలు మీరు రద్దు చేయాలని కోరుతున్నామండి.
మాకు న్యాయం కావాలి.